హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J V V garden all. ఇదిగోండి, ఈరోజు గార్డెన్లో చాలా పని అండి. పొద్దున్న నుంచి పని చేస్తూనే ఉన్నాము. గార్డెన్ పని అంటే ఎంత పని చేసినా చేసింది చేసినట్టే ఉంటుందండి. ఇంకా కనిపిస్తూనే ఉంటుంది, ఇంకో చోట ఎక్కడో చేయలేదు, ఇంకో చోట ఎక్కడో చేయలేదు అన్న వర్క్ కనిపిస్తూనే ఉంటుంది. ఇదండి గార్డెను. చూడండి, ఎర్ర మట్టి మొత్తం, స్లాబ్ మొత్తం ఎర్రమట్టి అయిపోయింది. అంతా ఈరోజు ఈవినింగ్ లోపు మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేశాక మళ్ళీ మీకు వీడియో పెడతా అండి. అంటే చేసిన చెయ్యక ముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉన్నదని చూపిస్తాను. ఇదిగో ఇవన్నీ ఆకుకూరలు వేసే మొదలండి. మొన్న లాస్ట్ టైం టమాటాలు పెట్టాను, మీకు చూపించాను కదా, టమాటాలు పెట్టాను, అయిపోయింది టమాటా కాపు. ఇప్పుడు ఈ మొక్కలన్నీ తీసేసి మట్టి తిరిగేసుకొని కొంచెం మనకు కావాల్సిన కంపోస్టింగ్ అవి ఇచ్చేసుకొని మట్టికి వీటిలో ఆకుకూరలు వేసుకుందామండి. ఇది వచ్చేసి కాసర అండి. కాసర దుంప అనేది మీకు ఎవరికైనా తెలుసో తెలీదో ఒకసారి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదండి లాస్ట్ టైం వరకు నేను వేసే వరకు. ఇది మనకి చామదుంపల్లాగా ఉంటాయి, లోపల గడ్డలు, ఆ గడ్డలు పాదొస్తుంది అనమాట. చిన్న చిన్నవి మనకి బీరకాయలు ఉంటాయి కదండి, రెండు అంగుళాలు బీరకాయ ఎంత ఉంటుందో అంత ఉంటుంది. మీకు చిన్నది వచ్చింది చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇవన్నీ పాదులు ఇలా ఎక్కిద్దాం. ఎండగా ఉందని గ్రీన్ క్లాత్ కట్టానండి. ఇప్పుడే చిన్నది ఏదో కొంచెం ఉంది, కొత్త తీసుకొచ్చే వరకు అన్నట్టు ఇట్లా కట్టాను. ఇవన్నీ ప్లాంట్స్ అండి. వీటిలో కూడా ఆకుకూరలు వేసుకునేదే. దీంట్లో క్యారెట్, బీట్రూట్, పాలకూర, చిన్నది ఇది గ్రేప్స్ మొక్క అండి. ఇవన్నీ ఇప్పుడు మనం మళ్ళీ ఆకుకూరలు వేసుకోవాలండి మడ్లన్నిటిలో. ఇది లాంగ్ బీన్స్ అండి. ఇది మల్బరీ. ఇది మీకు చాలామందికి తెలిసే ఉంటుందండి. నల్లేరు, బోన్స్ వీక్గా ఉన్నవాళ్ళు, కాల్షియం తక్కువ ఉన్నవాళ్ళు నల్లేరు పచ్చడి, నల్లేరు పప్పులో నల్లేరు కూడా వేసుకుని వండుకోవచ్చండి. ఇది వేసుకుని వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి తినడం వల్ల బోన్స్ వీక్ అవ్వకుండా, కాల్షియం తగ్గకుండా నొప్పులు అనేది తగ్గుతాయి అని చెప్పేసి అన్నారు. సో మేము వండుకుంటున్నామండి, మేమైతే హెల్తీగా ఉన్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి వచ్చేసి నిమ్మగడ్డి అండి. మా పాపకి ఆయిల్ కాస్తాను, ఆయిల్లో వేయడానికి అని చెప్పేసి నిమ్మగడ్డి. ఇప్పుడే రీపాటింగ్ చేశాను, పెద్ద దాంట్లో ఉండేది, ఇప్పుడు మూడు మూడు వాటిలోకి షిఫ్ట్ చేసేసామన్నమాట. ఈ మొత్తం ఈ సెక్షన్ అంతా డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇట్లా ఓకే అండి, నేను మళ్ళీ గార్డెన్ క్లీన్ చేసిన తర్వాత మొక్కలన్నీ మళ్ళీ సర్దినాక మళ్ళీ వీడియో పెడతానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you అండి.